నమస్తే, welcome to T V triple nine news. Professor Jayashankar sir వర్ధంతిని పురస్కరించుకొని జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ దిండిగాల రాజేందర్ ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శుక్రవారం పట్నంలోని జగదాంబ సెంటర్లో తెలంగాణ తల్లి విగ్రహం వద్ద ప్రొఫెసర్ జయశంకర్ సార్ చిత్రపటానికి బీఆర్ఎస్ శ్రేణులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ మేరకు నిర్వహించిన కార్యక్రమంలో B R S party founder member Dindigala Rajender మాట్లాడుతూ, సమైక్య రాష్ట్రంలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ఎలుగెత్తి చాటి తెలంగాణ ప్రజలను జాగృత పరిచి రాష్ట్ర సాధన కోసం జీవితాన్ని అంకితం చేసిన ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ సేవలు ఎన్నటికీ మరువలేనివని కొనియాడుతూ ఈ మహనీయుడి ఘనంగా నివాళులర్పిస్తున్నామని దిండిగాల రాజేందర్ తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసమే తన జీవితాన్నంతా అంకితం చేసినటువంటి మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు, కొత్తపల్లి జయశంకర్ గారు. వారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దాదాపు దాదాపు తన జీవితం మొత్తం తన జీవితం మొత్తం ఈ ఎక్కడ ఇద్దరు కనబడ్డా ముగ్గురు కనబడ్డా తన సహచరులతోటి కలిపి తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్న తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించేందుకు ఎన్నో పుస్తకాలు రాసి జనాల్లో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉత్తేజం కల్పించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే వారే. వారు వివాహం కూడా చేసుకోకుండా ఆజన్య ఆజన్మ బ్రహ్మచారిగా పంతొమ్మిది వందల యాభై మూడు హైదరాబాద్ స్టేట్లో ఉన్నప్పుడే ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అనే ఉద్యమాన్ని నిర్వహించినటువంటి మహా గొప్ప వ్యక్తి. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం కానీ దాని తర్వాత పరిణామాలన్నింటికీ కూడా తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాన్ని ఎలుగెత్తి చాటి మనందరినీ కూడా తెలంగాణ ఉద్యమ కార్మోన్ముక్తుల్ని చేయటం జరిగింది. కేసీఆర్ గారికి కూడా సిద్ధా తెలంగాణ సిద్ధాంతకర్తగా కేసీఆర్ గారికి కూడా అండదండలు అందించి వారి యొక్క సేవలను మన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వినియోగించడం జరిగింది. వారు చనిపోయిన సందర్భంలో వరంగల్లో నేను కూడా ఆ కార్యక్రమంలో వారి అంతిమయాత్రలో పాల్గొనడం జరిగింది. దురదృష్టకరమైనప్పటికీ ఆ రోజు ఆ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ వచ్చే కేవలం రెండు సంవత్సరాల ముందే వారు మరణించడం జరిగింది. వారి మరణం పట్ల మేమందరం కూడా వారి మరణం పట్ల మేమందరం కూడా ఈరోజు ఇల్లెందు పట్టణంలో ఇల్లెందు పట్టణంలో మేము సంతాపం వ్యక్తం చేస్తూ వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవటం వారికి నివాళులు అర్పిస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.